పంచాయతీరాజ్ శాఖపై సుదీర్ఘంగా చర్చించారు సీఎం రేవంత్ రెడ్డి. స్థానిక ఎన్నికల్లో BC రిజర్వేషన్ల పెంపుపై యాక్షన్ ప్లాన్ సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు.
స్థానిక ఎన్నికల్లో BC రిజర్వేషన్ల పెంపు సాధ్యాసాధ్యాలను పరిశీలించాలని అధికారులకు సూచించిన సీఎం రేవంత్ రెడ్డి పంచాయతీరాజ్ శాఖపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష చేశారు. సచివాలయంలో నిర్వహించిన ఈ సమావేశానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రులు దామోదర్ రాజనరసింహ, సీఎం సలహాదారులు వేం నరేందర్ రెడ్డి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి, ఇతర అధికారులు హాజరయ్యారు. త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం భావిస్తున్న నేపథ్యంలో రిజర్వేషన్లపై చర్చించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో BC రిజర్వేషన్ల పెంపునకు సంబంధించి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలన్నారు. కులగణనకు ఆమోదం తెలిపినందున దానికి ఆధారంగా పంచాయతీ ఎన్నికలకు వెళ్తే ఎలా ఉంటుందని, అందుకు ఎంత సమయం తీసుకుంటారని అధికారులను ప్రశ్నించారు సీఎం. గత పంచాయతీ ఎన్నికలు అనుసరించిన విధానం, రానున్న పంచాయతీ ఎన్నికలకు సన్నద్ధమవుతున్న తీరును అధికారులు సీఎం రేవంత్ రెడ్డికి వివరించారు. దీనిపై ఏవైనా సందేహాలు వస్తే మాజీ మంత్రి జానారెడ్డితో పాటు పంచాయతీరాజ్ శాఖ నిపుణులు, మాజీ ఉన్నతాధికారుల సలహాలు తీసుకోవాలని, చట్టపరమైన విషయాల్లో అడ్వకేట్ జనరల్ తో చర్చించాలని సూచించారు. మిగతా రాష్ట్రాలు రిజర్వేషన్ల విషయంలో అనుసరిస్తున్న విషయాలపై అధ్యయనం చేయాలని ఆదేశించారు.